రైట్, స్వరూపానందేంద్ర స్వామి ఏపీని విడిచిపెట్టేందుకు సిద్ధమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఎక్స్ కేటగిరీ భద్రతను ఉపసంహరించుకోవాలని పీఠం మేనేజర్ డీజీపీకి లేఖ రాశారు. స్వరూపానందేంద్ర రిషికేశ్లో తపస్సులో ఎక్కువ సమయం గడపాలని నిర్ణయించుకున్నారని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఆయనకు why category భద్రత కల్పించింది. పీఠాధిపతితో పాటు ఉత్తరాధికారికి గన్మ్యాన్ ఉండేవారు. స్వామి ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ట్రాఫిక్ అవాంతరాలు ఏవీ లేకుండా గ్రీన్ ఛాలెంజ్ కూడా ఏర్పాటు చేసేవారు. శారదా పీఠానికి 300 కోట్ల విలువ చేసే భూమిని 15 లక్షలకి అప్పగించగా కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఆ డీల్ను కూడా రద్దు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అసలు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారనేది పూర్తి అప్డేట్స్ తెలియచేయడం మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ రాజు. మనం చూస్తూ ఉన్నాం శారదా పీఠానికి సంబంధించి ఆనాటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూములని ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం, ఇవన్నీ చూసిన తర్వాత ఏపీని విడిచిపెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. స్వరూపానందేంద్ర డీటెయిల్స్ ఏంటి?
Yes, good afternoon Asha. ఏదైతే విశాఖపట్నంలో ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా గత 5 ఏళ్లుగా విరాజిల్లినటువంటి శారదా పీఠం ఇప్పుడు చిక్కుల్లో పడింది. ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా స్వామి స్వరూపానందేంద్ర సరస్వతికి అయితే ఆ ఎదురు దెబ్బలు తగులుతూనే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో దాదాపు 300 కోట్ల రూపాయలు విలువైనటువంటి 15 ఎకరాల ఒక భీమిలి దగ్గర కొండనైతే దారాదత్తం చేసింది అప్పుడు వైసీపీ కాంగ్రెస్ ప్రభుత్వం పీఠానికి. అదే విధంగా తిరుపతిలో కూడా కొన్ని స్థలాల్లో అయితే ఇవ్వడం జరిగింది. వీటిలన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఆ కూటమి ప్రభుత్వం విచారణ చేపట్టి కమిటీని వేసి కూడా కమిటీ నిర్ణయం ప్రకారం అయితే వాటిలన్నింటిని కూడా రద్దు చేస్తూ వెనక్కి తీసుకోవడం ఆ స్వామికి అయితే ఇది ఎదురు దెబ్బగానే చెప్పవచ్చు. మరోవైపు చూసుకుంటే పీఠం ఏదైతే ఉందో ఆ పీఠాన్ని ముషిడివాడలో నిర్మించినటువంటి పీఠం చుట్టుపక్కల ఉన్నటువంటి డీపట్టా భూముల్ని కూడా ఆక్రమించుకొని నిర్మాణాలు చేశారని ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో దాని మీద పెందుర్తి తహసీల్దార్ కూడా ఇటీవల సర్వే చేసి నిజంగా అక్కడ అక్రమాలు ఉన్నాయి, ఆక్రమణ చేశారు అంటూ కూడా ఒక నివేదికను అయితే ఇవ్వడంతో స్వామి ఇప్పుడు చిక్కుల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఆ కూటమి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలను వెలికి తీసే పనిలో పడడంతో స్వామికి ఎదురు దెబ్బలు తప్పడం లేని పరిస్థితుల్లో ఇప్పుడైతే స్వామీజీ పూర్తిగా గత 2 నెలలుగా కూడా విశాఖపట్నాన్ని వదిలిపెట్టి రిషికేశ్ లోనే ఉంటున్నట్టుగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక చింతనలోకి వెళ్ళాలి, తపస్సు చేసుకోవాలి, లోక కళ్యాణం కోసం మళ్ళీ ఆ లోకంలో మంచి జరగాలి అనే ఉద్దేశంతో తపస్సు చేయడానికి వెళ్తున్నట్టుగా ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా పీఠానికి సంబంధించినటువంటి మేనేజర్ అయితే ఇప్పటివరకు స్వామికి ఇస్తున్నటువంటి ప్రోటోకాల్ కానీ, అదేవిధంగా గన్మెన్లు 1+1 గన్మెన్లు ఎక్స్ కేటగిరీకి సంబంధించి ఇస్తున్నటువంటి 1+1 గన్మెన్లు కూడా మాకు వద్దు అంటూ కూడా వాటిని ఉపసంహరించుకోవాలంటూ కూడా డీజీపీకి అయితే లేఖ రాయడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే ఈ నేపథ్యం అంతా చూసుకుంటే వచ్చే 5 ఏళ్ళ 6 ఏళ్ళ ఎంతకాలం అనేది అయితే శారదా పీఠానికి అయితే స్వామీజీ దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ పరిణామాలన్నింటినీ బట్టి చూస్తే ఎంత త్వరగా శారదా పీఠానికి అంటే విశాఖపట్నంలో చిన్న ముసిడివాడలో ఉన్నటువంటి పీఠానికి అయితే స్వామి ఎంత తొందరగా వచ్చే అవకాశాలు కూడా లేనట్టుగా తెలుస్తుంది. దీని పరిస్థితుల్లో ఏపీని పూర్తిగా విడిచిపెడతారా, లేదంటే రాబోయే రోజుల్లో రాజకీయ పరిణామాల దృష్ట్యా మళ్ళీ ఇక్కడ ఉన్న పరిస్థితులను అంచనా వేసి మళ్ళీ వస్తారా అనేది అయితే ప్రశ్నార్థకంగా మారింది. ముఖ్యంగా ఏదైతే గత 5 ఏళ్ల కాలంలో కూడా స్వామి సరస్వతి
స్వరూపానందేంద్ర నిర్ణయానికి సంబంధించి పొలిటికల్ గా ఏమన్నా కామెంట్స్ బయటకు వచ్చాయా రాజు?
ఇప్పటి వరకు చూసుకుంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వీటిలన్నింటి మీద కూడా విమర్శలు వస్తూనే ఉన్నాయి. విమర్శల పరంపరగా శారదాపీఠం అయితే గత 5 ఏళ్లుగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, వీరందరూ కూడా శారదాపీఠాన్ని ఒక పవర్ పాయింట్ గా తీసుకొని అయితే ఇక్కడి నుంచే కార్యకలాపాలు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా పలు దఫాలుగా ఎక్కడికే రావడం, ప్రోటోకాల్ నిర్వహించడం, అదేవిధంగా ఒక అట్టహాసం ఆర్భాటం అయితే ఆ పీఠంలో కనిపించేది. ఈ నేపథ్యంలోనే విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతున్న పరిస్థితుల్లో గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ కానీ దాని అనుబంధంగా ఉన్నటువంటి జనసేన, బీజేపీ నాయకులు కూడా పలుమార్లు విమర్శలు చేశారు. రాజకీయ కోణంలోనే ఈ వ్యవహారాన్ని అంతా కూడా చూడడం జరిగింది. ఒక రకంగా చూసుకోవాలంటే వైఎస్ఆర్సీపీ నాయకులకు చెందినటువంటి బ్లాక్ మనీ మొత్తం కూడా ఈ పీఠంలోనే ఉంది కాబట్టి వీళ్ళందరూ కూడా స్వామి కాళ్ళకు మొక్కుతున్నారంటూ కూడా తీవ్రస్థాయి విమర్శల్ని మనం విన్నాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఎన్నికల్లో చెప్పినటువంటి మాట ప్రకారమే శారదాపీఠం మీద విచారణ చేయిస్తాం, పీఠంలో జరిగినటువంటి అక్రమాలు వెలికి తీస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ మాట ప్రకారం అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే వాటి మీద దృష్టి పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా స్వామీజీ మనుగడకే ప్రమాదకరంగా మారాయని చెప్పుకోవచ్చు. వీటిలన్నింటికి గుర్తించినటువంటి స్వామి ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ కూడా బేరీజు వేసుకుంటూ రాబోయే రోజుల్లో స్వామి కూడా తప్పనిసరి పరిస్థితుల్లో జైలుకి వెళ్లాల్సిన అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పి ఒక అంచనాకైతే వచ్చినట్టుగా తెలుస్తుంది. వీటిలన్నిటి నుంచి తప్పించుకునేందుకే ప్రశ్న అయితే ఏపీకి దూరంగా స్వామి ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటూనే దీన్ని నర్మగర్భంగా బయటికి వెల్లడించకుండా బయటకు అయితే రిషికేశ్ లో తపస్సు చేసుకోవాలి అని చెప్తున్నట్టుగా కూడా ఇక్కడ ప్రచారం జరుగుతుంది. మరోవైపు రాజకీయ నాయకుల విమర్శలు కూడా ఆ స్థాయిలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అశోక్.